అంటే వాస్తవానికి నేను కాంగ్రెస్ పార్టీలో కూడా అధికార ప్రతినిధి. నేను మేము పార్టీలోకి ఎంటర్ అయినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షుడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు అధికార ప్రతినిధిగా, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నాకు పోస్ట్ ఇచ్చిండు ఆయన. నేను నిబద్ధతకు పనిచేస్తున్నా పనిచేస్తున్నా అదే రకంగా అంబేద్కర్ దీక్ష అంబేద్కర్ దీక్ష అని అంబేద్కర్ దీక్ష బడుగులకు రక్ష అని చెప్పేసి అని నేను ఒక కార్యక్రమం కూడా పెట్టాను. బ్లూ డ్రెస్ వేసుకొని అంబేద్కర్ దీక్ష చేస్తుంటుంది ప్రతి ఏప్రిల్ నెల బ్లూ డ్రెస్ వేసుకొని కిందికి మీదకి. ఇది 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 చాలా మంది ఏదో దండ అనుకుంటారు కానీ ఇది దండ కాదు, ఇది అంబేద్కర్ బొమ్మ ఉంటుంది బిల్ల, అంబేద్కర్ దీక్ష టైప్ బిల్ల ఇది. చాలా మంది దేవుళ్ళని పెట్టుకుంటారు, వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి. ఇది అంబేద్కర్, ఇది అదే. అయితే ఎక్కడ కూడా ఆయన ఆశయాలను చాలా మంది దేవాలయాలు వస్తే దేవుని దేవుని గుళ్ళు వస్తే ఇలా మొక్కుతుంటారు. నేను అంబేద్కర్ బొమ్మ ఎదురైతే కానీ మొక్కుతుంటా. ఎందుకొరకు? మాకు ఈ బతుకునిచ్చిండు ఆయన, ఈ బతుకునిచ్చినోడు ఆయన. కనుక అంబేద్కర్ బొమ్మ ఏడ కనపడ్డా దేవునికి మొక్కినట్టు మొక్కుకుంటా. మనసులో నేను కార్లో కూర్చొని పోతున్నా, నడుచుకుంటూ పోతున్నా, ఏడన్నా కానీ అంబేద్కర్ బొమ్మ ఎదురైతే ఇట్లా దండం పెట్టుకుంటాను. జనరల్గా గుళ్ళు వస్తుంటే పెట్టుకుంటుంటారు అట్లా. నేను అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడ వచ్చినా నేను దండం పెట్టుకుంటూ పోతుంటాను. అదే సమయంలో గుళ్ళను కూడా దండం పెట్టుకుంటున్నాను. అయితే నేను ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను అచ్చంపేట ఆడ వంశీకృష్ణ ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే. ఆయనకు ఐదు సార్లు టికెట్ ఇచ్చారు, ఒకసారి గెలిచిండు, నాలుగు సార్లు ఓడిపోయాను. ఆయన ఓడిపోతుండు కదా, నాకు అవకాశం రాదా అని పోయింది నేను. రేవంత్ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్, నేను పార్టీ అధికార ప్రతినిధి. నేను ఆ జిల్లోని, ఏది మహబూబ్ నగర్ జిల్లోని. ఇక ఆడ పోయి అచ్చంపేట చేసుకుంటే వర్కౌట్ అవుతుందని చెప్పేసి అని దాదాపుగా ఆడ పోయి పని చేసినా దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఖాళీ మూడు సంవత్సరాలు టికెట్ కోసం. రెండు వేల ఇరవై మూడులో జరిగే ఎలక్షన్స్ కోసం రెండు వేల పదిహేడు నుంచి ఖర్చు పెట్టింది నేను ఆడ. అందులో పని ఆడ ఉండి పని చేసుకుంటూ ఉన్నా. రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎలక్షన్స్ అయినాయి కదా, అప్పటి నుంచి నేను వర్క్లో పడ్డాయి. పిసిసి ప్రెసిడెంట్ అయ్యిండు రేవంత్ రెడ్డి గారు. నాకు నాకు నమ్మకం ఉన్నది ఇస్తాడు నాకు అని. కాకపోతే ఆయన చెప్పాడు, కుదరదు, రాదు, నువ్వు తిరగకూడదు, ఆగు, నీకు అవకాశాలు వస్తాయి, ఉండు ఆగు అన్నాడు. కానీ నేనేం చేసిన, నేను ఆగను, నా వయసు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలకు వస్తుంది, ఇది నేను ఎప్పుడు ఎమ్మెల్యే కావాలి, నేను ఖచ్చితంగా కావాలి నేను అని చెప్పేసి అని నేను పట్టుదలతోనే నేనున్నా. ఇంకా అలా ఉన్న డబ్బులు కూడా పెట్టాడు.
ఉమ్,
కోపం కూడా అయింది నాకు. అంటే నాకు అన్నలేక రేవంత్ రెడ్డి గారు, ఆయన వయసు నేను సమకాలికులు లేకుండా వయసు నాది, ఆయనది కూడా అరవై తొమ్మిది, పంతొమ్మిది అరవై తొమ్మిది, నాది పంతొమ్మిది అరవై తొమ్మిది, నాది ఆగస్టు పది, ఆయనది నవంబరు ఎనిమిది.
ఉమ్, ఉమ్.
అంటే నాకన్నా ఒక మూడు నెలలు చిన్నోడు అనుకోరాదు. అంటే ఇంకా సమకాలికలో ఆయన కన్నా మూడు నెలలే డిఫరెన్స్ అంటే కాదు పెద్ద. ఆయన ఆయన నేను ఒక సమకాలం ఆయన కూడా ఈ తెలంగాణ అమరవీరుల ఆత్మలు ఎవరో నా లోపల ఆయన లోపల జరిగిండొచ్చు ఆ టైంలో చచ్చిపోయాడు.
<laughs> ఆ,
ఎందుకంటే అందుకొరకు ఆయన అంత అగ్రెసివ్ లీడర్, నేను కూడా అంత అగ్రెసివ్గా ఉండేది. నేను ఈ మాట కేసీఆర్ ముందు కూడా అన్నా, అరవై తొమ్మిది అవుతున్న సార్ నేను ఎవరినో ఆత్మ జరిగినట్టు నా లోపల అని అంటే.
ఉమ్.